హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో మనం నార్మల్గా ఎప్పుడు పప్పు సాంబార్ ఇవే తింటూ ఉంటాం కదా, కానీ అప్పటికప్పుడు మనకు ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం ఏ ఎన్ని వెజిటేబుల్స్ ఎన్ని ఏమున్నా ఇంట్లో ఏమి చేసుకోలేమన్నమాట. కొంచెం ఎందుకో బద్ధకంగా ఉంటుంది కదా ఒక్కోసారి. సో అలాంటప్పుడు ఇన్స్టాంట్గా మనం ఏం చేసుకొని తింటే ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందో అలాంటిది ఒక ఐడియా చేసుకున్నాను అనమాట. నాకు సమ్ కొంచెం బద్ధకంగా ఉండే కూరగాయలు ఉన్నా కూడా ఏమి వండుకోవడానికి ఇంట్రెస్ట్ లేక అప్పటికప్పుడు ఏం చేసుకోవాలా అని థాట్ అలా ఆలోచిస్తూ ఉంటే సడన్గా ఇలా చేసుకుందామని వచ్చింది నాకు. సో అది వచ్చేసి నేను ఉల్లిపాయలు ఇందాక చూపించాను కదా, ఉల్లిపాయలు టమాటా ఒకటి, ఒక చిన్న ఉల్లిపాయ ఒకటి, ఒక చిన్న దోసకాయ ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని పోపు పెట్టుకున్నాను. చిన్న కొంచెం పులుసు లెక్క అనమాట, దోసకాయ పులుసులాగా చాలా బాగుంటుంది రైస్లోకి. ఇలా చిన్నపిల్లలకి కూడా పెట్టేస్తే వాళ్ళు ఈజీగా తినేస్తారు. సో అందుకని నేనైతే ఈరోజు ఇలా చేద్దామని అయితే ట్రై చేశాను. సో ఫైనల్గా అయితే టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలన్నమాట. సో పోపు అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడి చేసేసుకొని ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకొని కొంచెం వేగుతుంది. ఇప్పుడు వేగినాక కట్ చేసి పెట్టుకున్నాను కదా ఉల్లిపాయ ముక్కలు, అలాగే టొమాటో ముక్కలు, కరివేపాకు కూడా వేసుకుంటాను. వేసుకొని దీన్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. సో ఎప్పుడు మనం దోసకాయలు సాంబార్లు కూరలు, దోసకాయ టమాటా కూర సాంబారు ఇలా వేసుకొని తింటాం కదా చేసుకొని. సో నేనైతే ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేశాను. అంటే ఎవరైనా చేస్తూ ఉండొచ్చు, బట్ నేనే కొత్తగా ఏమి ఇప్పుడే ఇలా చేశాను అని కాదు, కానీ ఎవరైనా చేస్ చేసుకొని ఉండొచ్చు, బట్ నా నేను చేయడం ఫస్ట్ టైం అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి నేను వేసుకోలేదు, పచ్చిమిర్చి ఘాటు ఉంటే మా వాడు మా బాబు తినడు అనమాట. సో ఎండుమిరపకాయలు పోపు పెట్టుకున్న తర్వాత అవన్నీ బాగా ఫ్రై అయినాయి కదా. ఫ్రై అయినాక ఒక చిన్న దోసకాయ పొడవుగా కట్ చేసుకున్నాను, అదైతే ఇప్పుడు వేసేసుకున్నాను. వేసుకొని ఒకసారి అయితే కలిపేసా. కలిపి కొంచెం ఉడికిన తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూను కారం వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు పసుపు కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా మనం ఉప్పు కూడా యాడ్ చేసుకుందాము. ఉప్పు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. చూసుకొని ఉప్పు అయితే చూసుకొని వేసుకోవాలి. చింతపండు కొంచెం నానబెట్టాను అనమాట. నేను డైరెక్ట్ చింతపండు గుజ్జు అయితే వేయను, మొత్తం వాటర్ లిక్విడ్ లాగా వేసేస్తాను అనమాట. ఎందుకంటే నాకు కరెక్ట్గా వస్తుంది అలాగా. నా నేను పులుపు ఎక్కువ మేము తీసుకోము కాబట్టి డైరెక్ట్ నేను వాటర్ ఎక్కువ వేసే చింతపండు నానబెట్టేస్తాను అనమాట. సో ఇలా ఒక్కసారి చూస్తున్నారు కదా, అసలు స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. రైస్లో మనం వేడి వేడి రైస్లో తింటే చాలా బాగుంటుంది. సో కొంచెం ఇంకా వాటర్ అయితే యాడ్ చేశాను. పులుసు కాబట్టి కొద్దిగా లిక్విడ్ లాగా ఉంటే బాగుంటుందని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసాం మళ్ళీ. సో ఇంకా ఇప్పుడు మనకు టైం ఉండదు, ఏంటంటే ఫాస్ట్గా అయిపోవాలి కదా. సో లాస్ట్లో నేను వచ్చేసి ఇక్కడ కొంచెం ధనియా పౌడర్ కూడా వేశాను. టైం ఉండదు మనకు, అప్పటికప్పుడే చేసుకొని తినాలనిపిస్తుంది కాబట్టి నేను వచ్చేసి ఒక్క విజిల్ అయితే పెడదామని విజిల్ అయితే వేసేస్తున్నాను. మూత పెట్టి ఒక్క విజిల్ అయిపోయినాక ఇప్పుడు చూపిస్తాను ఎలా ఉంది అనేది. సో ఏంటంటే మనం చూసారు కదా, బాగా కుక్ అయింది, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఒక్క ఒకే ఒక్క విజిల్ సరిపోతుంది దీనికి, ఎందుకంటే దోసకాయలు ఆల్రెడీ సాఫ్ట్గా ఉంటాయి కదా, సో అయిపోతుందన్నమాట. ఇంకా చాలా బాగా స్మెల్ అయితే వస్తుంది, బాగుంది, చూడ్డానికి బాగుంది, తినడానికి ఎలా ఉంటుందో మరి మా దేవాంశ్ గాడికి అయితే తినిపించాలి ఇప్పుడు, చూడాలి తింటాడా లేదా అనేది. సో ఇది ఇది వీడియో అనమాట, మీకు చూపిద్దామని ఈ మినీ వ్లాగ్ చేశాను. సో ఇక్కడ రైస్తో అయితే దేవాంశ్ గాడికి ఆల్రెడీ పెట్టేశాను ప్లేట్లో, ఇంకా వాడు తినడమే లేటు. సో ఇదనమాట ఈరోజు వీడియో. అప్పటికప్పుడు ఏంటంటే బద్ధకంగా లేజీగా అనిపించినప్పుడు ఫాస్ట్గా చేసుకొని తినడానికి, ఏమీ తినాలనిపించకపోయినా కూడా సడన్గా మనం ఏదో ఒకటి చేసుకొని తినాలి అనిపిస్తుంది కదా, అప్పుడు ఫాస్ట్గా ఇన్స్టాంట్గా క్విక్గా చాలా అసలు ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. మనం ఫాస్ట్గా కట్ చేసి పీసెస్ అన్నీ ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకొని ఫాస్ట్గా చేసేస్తే ఒకే ఒక్క విజిల్లో అయిపోతుంది. సో ఇది మీకు మీతో షేర్ చేసుకుందామని అయితే పెట్టాను పెడుతున్నాను ఈ వ్లాగు. సో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.